అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డి నిగార్ సుల్తానా, డిసిసి మహిళా ప్రెసిడెంట్, అన్నమయ్య జిల్లా. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఈ స్థలానికి రావడం కారణం ఏంటంటే, PYRAMID అనే ఒక మందిరాన్ని, ధ్యాన మందిరాన్ని శంకుస్థాపన చేస్తున్నారు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రజలందరూ ఇక్కడ ఈ PYRAMID ధ్యానం కోసం అనేసి ఒక PYRAMID ఈ శంకుస్థాపనని జరిపించడానికి వెయ్యి వేల మంది వేలాది మందిగా తరలి వచ్చారు. ముఖ్యంగా ఈ PYRAMID ధ్యానం అనేది మనుషుల్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ ని క్రియేట్ చేస్తుంది. ఇలాంటి ఒక మంచి అలవాటుని మనమందరము కూడా అల ప్రతి మన డైలీ రొటీన్లో అలవాటు చేసుకొని ప్రతి ఒక్కరికి చెప్పి ఈ PYRAMID ధ్యానాన్ని మనం మన లైఫ్లో అలవాటు చేసుకోవాలని నేను కోరుతున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీనికి సంబంధించి నా వంతు సహాయం నేను చేస్తూ నేను కూడా ఈ PYRAMID ధ్యానాన్ని నా డైలీ రొటీన్, నా లైఫ్లో దీన్ని పాల్పంచుకుంటానని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నేను టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా వృత్తి ఉపాధ్యాయునిగా అయితే నా ప్రవృత్తి ధ్యానం చేయడం. నేను మొట్టమొదటిగా రెండు వేల సంవత్సరం అనురాధ మేడం వాళ్ళ పంచరత్న టాకీస్లో పత్రి సార్ని కలవడం జరిగింది. అప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఇంటిపైన PYRAMID నిర్మించడం జరిగింది. మరి రెండు వేల పదిలో దివ్య జాగృతి బుక్ రాయడం జరిగింది అనమాట. పత్రి సారు మనకి ధ్యాన జగత్, PYRAMID జగత్, శాకాహార జగత్ ముఖ్యంగా మూడు విషయాలు తెలియజేశారు. ఇంకా ప్రతి ఒక్కరు కూడా వేదాలు, శాస్త్రాలు, పురాణాలు చదవడం థియరీ పార్ట్ అయితే, ధ్యానం చేయడం ప్రాక్టికల్ పార్ట్ అన్నారు. ప్రాక్టికల్ పార్ట్లోనే మనము మన సమస్యలు కానీ ఏవైనా పరిష్కరించుకొని ముందుకెళ్ళగలుగుతాము అని చెప్పారు. ఆ అదేవిధంగా నేను నా జీవితంలో అయితే మా అత్తగారు చనిపోయినప్పుడు డిప్రెషన్కు గురి కావడం జరిగింది. ధ్యానం ద్వారా డిప్రెషన్ నుంచి అధిగమించాను అనమాట. ధ్యానం ద్వారా బయటపడగలిగాను డిప్రెషన్ నుంచి. ఏ మందులు లేకుండా నాకు నేనుగా ధ్యానం చేసి దాని నుంచి బయటకు రాగలిగాను. ఆ మన మదనపల్లిలో అయితే అనురాధ మేడం గారు చాలా అద్భుతంగా క్లాసెస్ నిర్వహించడం జరిగింది. అప్పుడు అక్కడికి నేను వెళ్ళి వారి జ్ఞానాన్ని స్వీకరించాను. ఈ జ్ఞానం అనేది ధ్యానం ద్వారా జ్ఞానము, జ్ఞానం ద్వారా ముక్తి అన్నారనమాట. మరి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు. కర్మలు అన్నీ కూడా దగ్ధం అవ్వాలంటే జ్ఞానం ద్వారా మాత్రమే దగ్ధమవుతాయి. కాబట్టి ధ్యానం వల్ల మనము జ్ఞానము ఇలాంటి ఆ మా మాస్టర్స్ దగ్గర మనము జ్ఞానాన్ని స్వీకరించి మనం ఎప్పుడైతే ఈ జ్ఞానం ద్వారా ప్రవర్తించగలుగుతామో, దాన్ని ఆచరణలోకి తీసుకొస్తామో అప్పుడు మనము ముక్తి పొందుతాం. ముక్తి అంటే స్వేచ్ఛ, విడుదల అన్నిటి నుంచి.
సభకు నమస్కారము. గురుదేవులకు శుభ శిష్యులు. నా పేరు పద్మావతి. నేను ధ్యానంలోకి రెండు వేల ఏడు నుంచి ధ్యానంలోకి వచ్చినాను. నాకు ఆరోగ్యం బాగుంది, నాకు మానసిక స్థితి లేకుండా ఉంది. ఆరో ధ్యానంలోకి వచ్చిన తర్వాత నా మానసిక స్థితి మెరుగైంది. అప్పటి నుంచి నేను ధ్యానంను కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. మా కుటుంబంలో కూడా ధ్యాన కుటుంబం అయింది. అందరూ శాకాహారులుగా మారినారు. సార్ చెప్పినట్లు PYRAMID శక్తికి చాలా అద్భుతంగా ఉందని చెప్పినారు. నేను కూడా ఒక ప్రయోగం, కానీ నేను ప్రతి ఒక్కటి నమ్మను, దేన్ని కూడా ప్రాక్టికలే చేస్తాను. నేను కూడా నా ఫోన్ ఇంతకుముందు పనిచేయడం లేదు, షాపుకి కూడా పోయేసి వచ్చినాను, కానీ వీళ్ళు ఏదో మెటీరియల్ లేదమ్మా అన్నారు. మళ్ళీ నేను PYRAMID క్యాప్ ఉన్నింది ఇంట్లో, కానీ అని చెప్పి ఇంట్లో PYRAMID ముందు ఎవరన్నా ఫోన్ చేస్తే ఫో పేరు కనపడేది కాదు, రెడ్ గ్రీన్ కూడా వచ్చేది కాదు. అట్లా మళ్ళీ సరే దాన్ని నేను ఆఫ్ చేయాల, స్విచ్ ఆఫ్ చేసేయాల, మళ్ళీ ఎవరు ఎవరు చేసినారు అని ఫోను అని కూడా నేను చూడాలన్నమాట. ఈ విధంగా ఉన్నింది. నేను PYRAMID క్యాప్ కింద పెడతా వచ్చినాను. ఇప్పుడు నా ఫోన్ బాగా పనిచేస్తుంది, రెడ్ గ్రీన్ కనపడుతుంది, ఎవరు ఫోన్ వస్తుంది అని ఇప్పుడు తెలుస్తుంది. అంత గొప్ప ఈ అద్భుత శక్తిమైన ఈ PYRAMIDకు మనం ఎంత ఇచ్చినా కూడా మనము ఇదే అనిపిస్తుంది నాకైతే.
స్వర్ణమాల మేడం గారికి అనంత శతకోటి నమస్కారాలు. మరి ఇక్కడ వచ్చినటువంటి ధ్యానులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మనలో నిత్రాణమై ఉన్న శక్తిని, మనకు అద్భుతమైన శక్తి ఉంది అని మన గురువు గారు మనకు చెప్పడం జరిగింది. మన జ్యోతులను, ఆత్మజ్యోతులందరినీ వెలిగించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చక్కగా చేస్తూ ధ్యాన ప్రచారం చేయడము, ధ్యాన నిర్మాణానికి సహాయం చేయడము, మెగా PYRAMID మనకిక్కడ వస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ ఇది సమిష్టి బాధ్యతగా మనందరం స్వీకరించాలి. ఒక్కరితో కష్టమైన పని అవుతుంది, చెయ్యి చెయ్యి కలిపితే చాలా సుఖంగా ఉంటుంది. అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ధన సహాయం కానీ, వస్తు రూపేణ కానీ, సేవాభావం కానీ ఏదైనా వాళ్లకు ఏది అవసరం వాళ్ళకి, ఏది వాళ్ళ వ్యక్తిగతంగా ఏది ఇబ్బంది లేకుండా ఉంటుందో అది చెయ్యాలి. చివరకు మనతో వచ్చేది ఈ సంపద మాత్రమే, జ్ఞాన సంపద. కానీ ఏవి రావు మనతో పోయినా, మనం వెళ్ళిపోయినా కూడా మనం మనతో పాటు వచ్చేది మన జ్ఞానాన్ని తీసుకొని వెళ్తామన్నమాట.
ఈరోజు మదనపల్లికే ఒక శుభదినం. ఎందుకంటే గురుదత్త PYRAMID ధ్యాన కేంద్రము ప్రారంభం జరిగింది కాబట్టి, ఒక మెగా మెగా PYRAMID మదనపల్లికి వస్తూ ఉంది కాబట్టి నిజంగా ఈరోజు ఒక శుభదినము. తిరుపతి తర్వాత మదనపల్లిలోనే ధ్యానం అనేది ఎక్కువగా ప్రచారం లేక వచ్చింది. గురుగారు ఎన్నోసార్లు వచ్చి మదనపల్లిలో అనేకమైనటువంటి కార్యక్రమాల్లో మన వాళ్ళందరినీ ఉత్తేజపరిచినారు. PYRAMID అనేది ఇదివరకే అందరూ చెప్పినారు, ఒక శక్తి క్షేత్రము. ఈ PYRAMID PYRAMID అంటే పైరో అంటే అగ్ని, మిడ్ అంటే మధ్య భాగం. అంటే అగ్నిలో ఏ వస్తువైనా కానీ ఏ విధంగా భస్మమైపోతుందో అదేవిధంగా మనలో ఉండేటువంటి రుగ్మతులైనటువంటి వారు కానీ, మానసికమైనటువంటి కానీ, శారీరకపరమైనటువంటి కానీ అన్ని సమస్యలు కూడా ఈ పిరమిడ్లో అన్నీ కూడా సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. PYRAMID నిర్మాణాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకు మరుజన్మ లేదు అని కూడా మన గురువుగారు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి అంత విశిష్టమైనటువంటి ఈ PYRAMID మదనపల్లికి రావడం అనేది గురువుగారు అనేవాళ్ళు, ఏదో ఒక టైంలో వస్తుందిలేయా, దాని టైం వచ్చినప్పుడు ఆ PYRAMID అనేది వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. గత ఇరవై సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తానే ఉండాము, కానీ ఆ కళ ఈ రోజుకు నెరవేరింది. అది అనురాధమ్మ వల్ల, కృప వల్ల. కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అర్పించుకుంటూ ఈ PYRAMID నిర్మాణానికి ప్రతి ఒక్కరు కూడా శాయశక్తుల సహాయ సహకారాలు అందించి మహా అద్భుతమైనటువంటి ఆ విశ్వశక్తిని ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి ధన్యులు కావాలని కోరుకుంటా ఉన్నాను.
నా వందనాలు. ఇక్కడ వచ్చిన మాస్టర్స్ అందరికీ నమస్కారాలు. నేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను ధ్యానము. అందరికీ నాకు తోచినంత వరకు అందరికీ నేను చెప్పగలుగుతున్నాను. మన PYRAMID కోసము నా వంతు నేను సహాయం చేస్తున్నాను. PYRAMID శక్తి నేను చాలా వరకు ఉపయోగించుకుంటున్నాను. మా ఇంటి దగ్గరే ఉంది. PYRAMID చేసిన ధ్యానము మనకు చాలా శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, మా PYRAMID తొందరగా నిర్మాణం కావాలని కోరుకుంటున్నాను.